నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ సాయి రవిశంకర్ గారు. ఈరోజు వారితో మాట్లాడి కొన్ని రకాల మెడికేషన్స్ వల్ల కూడా హార్ట్కి సంబంధించిన సమస్యలు వస్తాయనేసి చెప్తూ ఉంటారు. అది నిజమేనా? ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి, doctor Sai Ravishankar, senior consultant cardiologist, Aster Prime.
Sir, కొన్ని రకాల మెడికేషన్ వల్ల కూడా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తూ ఉంటారు. అది నిజమేనా లేకపోతే అది ఇందులో ఏమైనా అపోహ ఉందా?
ఖచ్చితంగా నిజమే.
ఓకే.
చాలామందికి మేము చేస్తుంటాం అంటే మోకాలు నొప్పులు ఉంటాయి.
ఉమ్.
ఆ మోకాలు నొప్పుల వల్ల వాళ్ళు ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అని వాడతారు.
ఉమ్.
దానివల్ల హార్ట్ అటాక్ కూడా రావడం ఛాన్సెస్ ఎక్కువే.
ఉమ్.
కిడ్నీలు ఎట్లయినా పో పాడవుతాయి, హార్ట్ అటాక్ కూడా రావడం ఛాన్సెస్ ఎక్కువ.
ఉమ్.
సో మోకాళ్ళు pain killers very very important, అది తగ్గించాలి.
ఉమ్.
స్టెరాయిడ్స్, చాలామంది యంగ్ హార్ట్ అటాక్స్ ఏది వస్తుంటారో దానివల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం బాడీ బిల్డింగ్, మసల్ బిల్డింగ్ గురించి స్టెరాయిడ్స్ ఎక్కువ వాడుతుంటారు.
ఉమ్.
దానివల్ల కూడా హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల షుగర్ లెవెల్ పెరిగిపోతుంది, బీపీ లెవెల్ పెరిగిపోతుంది, హార్ట్ అటాక్ లెవెల్ కూడా పెరుగుతుంది.
ఉమ్. ఉమ్.
సో కొన్ని డ్రగ్స్ ఉన్నాయి, మీరు ఎంత దాకా అవుతే అంత దాకా అవాయిడ్ చేయాలి.
ఉమ్.
ఆ అవాయిడ్ చేయకపోతే హార్ట్ అటాక్ రావడం కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
సో ఏ డ్రగ్కైనా కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, దాంట్లో మీరు జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే. ఉమ్.
అన్లెస్ అంటే ఒక డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా వాళ్ళు ఎవరో ఫార్మాసిస్ట్ ఇస్తారు, ఇవన్నీ మీరు తీసుకుంటే హార్ట్ అటాక్ లెవెల్ కూడా చాలా ఉంటాయి.
ఉమ్. అండ్ సార్, స్టెరాయిడ్స్ అన్నారు. కొంతమంది డాక్టర్స్ ఏం చెప్తారు అంటే మెడిసిన్లో స్టెరాయిడ్ అనేది మనకి చాలా ఉపయోగం ఉంటుంది, దాని ద్వారా చాలా హెల్ప్ ఉంటుంది అనేసి అంటూ ఉంటారు. మరి దీనిపైన మీరేంటి?
కొన్ని పేషెంట్స్కి స్టెరాయిడ్స్ కూడా మేము రాస్తుంటాం.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇన్హెలర్స్ ఇస్తుంటాం ఆస్తమా పేషెంట్కి, అది ఇన్హెలర్ స్టెరాయిడ్.
ఉమ్. ఉమ్.
ఆ స్టెరాయిడ్ వేరు, మేము తీసుకున్న స్టెరాయిడ్ వేరు.
ఓకే.
కొంచెం S L E patient, connective tissue disorder పేషెంట్స్కి స్టెరాయిడ్స్ రాస్తాం.
ఉమ్.
అంటే వాళ్ళకి ఇండికేషన్ ఉంటుంది. ఒక డ్రగ్ మేము ఇచ్చినప్పుడు రిస్క్ బెనిఫిట్ రేషియో ఎంత ఉన్నది, రిస్క్ ఎక్కువ ఉన్నదా బెనిఫిట్ ఎక్కువ ఉన్నదా.
ఉమ్. ఉమ్.
బెనిఫిట్ తొంభై భాగాలు ఉండి రిస్క్ నైంటీ పర్సెంట్ ఉన్నది అనుకోండి, డెఫినెట్లీ ఇస్తాం.
ఉమ్.
కానీ బెనిఫిట్ టెన్ పర్సెంట్ ఉండి రిస్క్ నైంటీ పర్సెంట్ ఉన్నది అనుకోండి, అది అవాయిడ్ చేయాలి.
దాన్ని అవాయిడ్ చేస్తాను. ఉమ్.
అవాయిడ్ చేయకపోయినా అట్లీస్ట్ కొన్ని రోజులే, నాలుగైదు రోజులు షార్ట్ టర్మ్గా మేము తీసుకోవచ్చు. సో డెఫినెట్లీ డ్రగ్స్, కొన్ని డ్రగ్స్ ఉన్నాయి, దానికి క్రోనిక్ యూజ్, మిస్యూజ్ అంటాను నేను, క్రోనిక్ యూజ్ కాదు, మిస్యూజ్ చేసుకుంటే హార్ట్ అటాక్ కూడా రావడం ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్. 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 ఓకే. అండ్ సార్, ఇంకొక డౌట్, గట్ సిస్టమ్ కరెక్ట్గా లేకపోయినా కూడా అది హార్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అని అంటారు.
కరెక్ట్.
ఆ, నిజమా సార్ అది?
ఇప్పుడు there are two things. Gut system లేదు అనుకోండి, ఒక ten years back, twenty years back ఏంటంటే గట్లో హెచ్ పైలోరీ అని ఒక ఉంటుంది బ్యాక్టీరియా.
హ్మ్.
ఆ దానికి మూల కారణం ఎసిడిటీ రావడానికి హెచ్ పైలోరీ అంటారు.
హ్మ్.
H pylori also related to heart అని కొన్ని ట్రయల్స్లో మాకు తెలిసింది.
హ్మ్.
కానీ ఆఫ్ లేట్ ఇప్పుడు మాకు హెచ్ పైలోరీకి హార్ట్ అటాక్కి సంబంధం లేదు, డైరెక్ట్ కోరిలేషన్ లేదు అని.
హ్మ్. హ్మ్.
కానీ గట్ సిస్టమ్ ఏంటి ఉంటుందో, గట్ సిస్టమ్ ప్రాపర్గా లేదు అనుకోండి, గ్లూకోజ్ లెవెల్ పెరిగిపోతుంది, ప్రోటీన్ ప్రోటీన్యూరియా అయిపోతుంది, గ్లూకోజ్ లెవెల్, కొలెస్ట్రాల్ లెవెల్ బాగా పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇండైరెక్ట్లీ డెఫినెట్లీ పేషెంట్కి హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
అబ్జార్ప్షన్, గ్లూకోజ్ అబ్జార్ప్షన్ ఎక్కువ అయిపోతాయి, దానివల్ల కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ అయ్యి కొలెస్ట్రాల్ బ్లడ్ లెవెల్స్ ఎక్కువ అయిందనుకోండి, దానివల్ల డెఫినెట్లీ ఇండైరెక్ట్లీ పేషెంట్కి హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. సో ఏంటి సార్ మరి సొల్యూషన్ ఏంటి సార్?
సొల్యూషన్ ఏంట్లే, proper diet is important.
హ్మ్. Yes.
So proper diet number one. Number two అవుతున్నది టైమింగ్.
హ్మ్.
మీరు ఎంత దాకా అవుతుందో ప్రాపర్ టైమింగ్ అంటే బాడీ ఒక టైమింగ్కి అడ్జస్ట్ అయిపోతుంది.
హ్మ్.
మీరు one o'clock lunch, seven o'clock dinner అనుకోండి, పర్ఫెక్ట్గా అదే అయిపోతుంది.
హ్మ్.
సో టైమింగ్ కొంచెం మెయింటైన్ చేయండి, ప్రాపర్ డైట్ చేయండి, more fiber diet.
హ్మ్.
More fiber diet మీరు చేసుకుంటే గట్ డెఫినెట్లీ బెటరే ఉంటుంది.
Okay.
So protein diet, more fiber diet ఏది వేసుకుంటారో దానివల్ల గట్ బాగుంటుంది, కొలెస్ట్రాల్ లెవెల్ కూడా తగ్గుతుంది, హార్ట్ అటాక్ కూడా ప్రివెన్షన్ అవుతుంది.
హ్మ్.
సో డైట్ కంట్రోల్ అండ్ దాంతో సాయం కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి.
హ్మ్.
So gut is important. మీరు చాలామందికి గమనించి ఉంటారు, ప్రాపర్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తుంటే వాళ్ళు ఎసిడిటీ ఇవన్నీ ఉంటాయి, అవన్నీ తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
హార్ట్ అటాక్ కాదు, ఈవెన్ ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళకి ఎసిడిటీ కూడా తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే. సో మనం ఒక హెల్తీ లైఫ్, ముఖ్యంగా మన హార్ట్కి వచ్చేసేసి ప్రాపర్ ఎక్సర్సైజ్ అండ్ డైట్ చాలా important.
Diet, exercise is very important and lifestyle modification like smoking, sleep అవని, స్మోకింగ్ ఉంటే క్విట్ చేయాలి, స్లీప్ అవని, ప్రాపర్ డైట్ అండ్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ మీరు చేసుకుంటే definitely pay not only heart, whole body way whole whole body ప్రాపర్గా హెల్దీ బాడీగా ఉంటుంది.
Very important. And sleep. హ్మ్. హ్మ్. అవును. ఒక హార్టే కాదు, టోటల్ బాడీ మొత్తం హెల్తీగా ఉంటుంది.
బ్రెయిన్, హార్ట్, గట్ ఇవన్నీ, బ్రెయిన్ అండ్ హార్ట్ మీకు కంట్రోల్ ఉన్నది అనుకోండి, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ రోగాలే రావు.
అవును. హ్మ్. అవును. ప్రీవియస్ వీడియోస్లో కూడా మీరు చాలా చెప్పారు సార్, డైట్ ఏంటి, అలాగే మనం ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది చాలా చెప్పారు. రైట్, ఇప్పుడు కూడా చెప్తున్నారు మాకు. సో మీరు చెప్పిన విధంగా కనుక ఫాలో అయితే మన గుండె ఎంతో పదిలంగా ఉంటుంది.
Thank you, thank you.
Okay, thank you so much sir.